నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల పరిధిలోని మొగలి గ్రామంలో వెలసిన శ్రీ కామాక్షి సమేత మొగిలీశ్వర స్వామి ఆలయం వద్ద మొగిలి గ్రామానికి చెందిన విష్ణు, హరి, రాజేష్, లిఖిత్, సతీష్, ధనుష్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో అయ్యప్ప స్వామి పడి పూజ నిర్వహిస్తున్నట్లు పలమనేరు బంగారుపాళ్యంకు చెందిన గురుస్వాములు నారాయణ రెడ్డి స్వామి, శివశంకర్ స్వామి, నారాయణ ఆచార్యుల ఆధ్వర్యంలో మొగిలి గ్రామానికి చెందిన అయ్యప్ప భక్తులు అయ్యప్ప స్వామికి రంగురంగుల పువ్వులతో స్వామివారిని అలంకరించి అంగరంగ వైభవంగా పడిపూజ ఘనంగా నిర్వహించారు.
స్వామి శరణం ఊరికే ఒకరు.
స్వామియే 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 మహాగణధ్వానే కొంతమంది మాదావి స్వామియే పీఠమే యాళియే గురువే రప్పనే కోటి బ్రహ్మాండ నాయకనే కారింగావు అయ్యనే సంగోవిల అరచియే సంగోవిల దైవమే బాంధవనే ఆశ్రిత వత్సలనే ప్రధాన ప్రభువే శంకర తనయనే పార్వతీ బాలనే గణేశ సోదరనే షణ్ముఖ సోదరనే నక్షత్ర జాతకనే ముద్రధారియే వందననే మోహిని పుత్రనే మోహన రూపనే మణికంఠ దైవమే స్వామియే అనంత స్వామియే ఎంగళ్ కులదైవమే పొన్నంబళ వాసనే ఎరుమేలి శ్రీధర్మ శాస్తావే కరిమల వల ఏற்றமே ఓం స్వామియే ఎరుమేలి శ్రీధర్మ శాస్తావే. స్వామియే నందు మొగిలీశ్వర స్వామి ఆలయము ముందర ఈరోజు అంబల పూజ, మహాపడి పూజ, కన్య పూజ జరుగుతున్నది. ఈ యొక్క అంబల పూజకి, మహాపడి పూజకి ఈ మొగిలి యొక్క అయ్యప్ప స్వామి బృందము, మొగిలి యొక్క అయ్యప్ప స్వామి బృందము వీటినంతా ఏర్పాటు చేశారు. అంగరంగ వైభవంగా ఈరోజు అట్టహాసంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. ఇక్కడకు విచ్చేసిన అయ్యప్ప స్వాముల బృందాలకి పలమనేరు కానీ, మొగిలి కానీ, మొగిలివారి పల్లి కానీ, బంగారుపాలెం నుంచి కానీ, చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు అయ్యప్ప స్వామి బృందములు అందరూ ఇక్కడికి విచ్చేసిన వారికి అందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ యొక్క అంబల పూజ, మహాపడి పూజ నిర్వహించినటువంటి మొగిలి అయ్యప్ప స్వామి బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరియు శ్రీ హరిహరపుత్ర పూర్ణ పుష్కర సమేత శ్రీ ధర్మశాస్త్ర వారి, శ్రీ గణేశ స్వామి వారి, సుబ్రహ్మణ్య స్వామి వారి, ఆ మొగిలీశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ స్వామియే. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో లిఖిత్ మరియు రాజేష్, సతీష్, విష్ణు వీరందరూ కూడా ఉభయదారులుగా ఉన్నారు. వీరికందరికీ కూడా ఆ యొక్క శ్రీధర్మశాస్త్ర వారు నిండుగా మెండుగా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో శ్రీ నారాయణ రెడ్డి గారు, పలమనేరు గురుస్వాములు, గత 45 సంవత్సరాలుగా శ్రీ శబరి యాత్ర చేస్తున్నటువంటి వారు, వారికి కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు నిండుగా మెండుగా ఇవ్వాలని కోరుకుంటున్నాము. స్వామియే.